ప్రభుత్వ ఆసుపత్రిలో మంచాల నిండా రోగులు, వారికి సపరిచర్యలు చేసేందుకు వచ్చినటువంటి వారి పర్యవేక్షకులు పెద్ద ఎత్తున ఉన్నారు. అందరూ చూస్తుండగానే ఓ రోగి మహిళా డాక్టర్ను వెంబడించి మరీ దాడి చేశారు. ఈ ఘటన శనివారం Shri Venkateswara Institute of Medical Sciences వైద్యశాలలో శనివారం చోటు చేసుకుంది. పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి ఘటనపై తిరుపతి స్విమ్స్ హాస్పిటల్ వద్ద గత 11 రోజులుగా ట్రైనీ కామా జూనియర్ డాక్టర్లు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్న విషయం అందరికీ తెలిసినదే. ప్రస్తుత దాడితో భయాందోళనకు గురైనటువంటి జూనియర్ వైద్యులు, వైద్య విద్యార్థులు స్విమ్స్ హాస్పిటల్ ఎమర్జెన్సీ వద్ద పెద్ద ఎత్తున నిరసన చేశారు. మహిళా డాక్టర్ను వెంబడించి మరీ రోగి దాడి చేయడం పట్ల వైద్య సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ ఘటన ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందో వేచి చూడాల్సిన అంశం.
12 డేస్గా ఈవోని కలవడానికి చూస్తున్నాం సార్.
మీకు అపాయింట్మెంట్ నేను తెప్పిస్తాను. మీకు అందరికీ
మాకు అసలు ఈవోని కలవడానికి
చూడండి, నాకు అవకాశం ఇవ్వండి. మీరు దయచేసి చెప్పండి. మీకు అవకాశం నేను
ఇప్పుడు ఒక విషయం సార్, రిటన్ అష్యూరెన్స్ కి మాకు ఎంత టైం పడుతుంది సార్? రిటన్ అష్యూరెన్స్ కి ఎంత టైం పడుతుంది?
సార్, మేము
రిటన్ అష్యూరెన్స్ కి ఎంత టైం పడుతుంది సార్?
సార్, వాళ్ళని మేము ఆపలేం సార్. అది.
వాళ్ళ ఆవేదన, వాళ్ళని మేము ఎలా ఆపగలం? నా మాట వినరు సార్ వాళ్ళు.
మేము మాట్లాడడానికే వచ్చాము.
అదే సార్, మా కోసం ఈవో గారు ఎందుకు రావట్లేదు?
సార్ సార్ sir,
కాదమ్మా,
ఒక టైం
రిటర్న్ అష్యూరెన్స్ ఎంత టైం పడుతుందో చెప్పండి సార్.
రిటర్న్ అష్యూరెన్స్
ఇప్పుడు మీరు చెప్పిన ప్రతి విషయము ఒక రిటర్న్ పేపర్ మీద రాయడానికి 24 అవర్స్ డ్యూటీ చేసాం, 48 అవర్స్ డ్యూటీ చేసాం. ఏదో చెప్పి వెళ్ళిపోతే ఎవరిని అడగాలి సార్ మేము? మీరు
ఆర్జీకర్ ప్రొటెస్ట్ జరుగుతుందన్నమాట. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగిన సంఘటన గురించి మేము పోరాడుతూనే ఉన్నాము. ఈవో జేఈఓకి మేము మెన్షన్ చేస్తూనే ఉన్నాము. దాంతోపాటు మా డిమాండ్స్ కూడా మెన్షన్ చేస్తున్నాము. ఇప్పటికీ ఈవో ఇక్కడికి రావట్లేదు. అసలు మేము ఎన్నిసార్లు నోటీస్ పంపినా ఇక్కడికి రావట్లేదు. ఈవో కావాల్సిన హెల్ప్ కావాలంటే మా ఇంటర్న్స్ వెళ్తున్నారు. మరి మా కోసమే ఇక్కడ నిలుచుకున్నప్పుడు అతను ఎందుకు రావట్లేదు? ఇక్కడ ఖచ్చితంగా రావాలి. అండ్ ఇవాళ ఈ ప్రొటెస్ట్ జరుగుతున్న సమయంలో ఆడవాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి. బేసికల్లీ మాకు అసలు ప్రొటెక్షన్ లేదు. ప్రొటెస్ట్ చేసిన వాళ్ళ మీదనే ఇంకా తిరగబడి జెన్సీలాగా అటాక్ చేస్తున్నారు. అండ్ ఇవాళ ఒక ఇన్సిడెంట్ ఏంటంటే 11:40 ఆ టైంలో మా కో ఇంటర్న్ వర్క్ చేస్తుంటే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో తనని ఒక అతను జుట్టు పట్టి లాగి కొట్టాడు, టేబుల్కి కొట్టాడు. ఆ అమ్మాయికి స్వెల్లింగ్ వచ్చి షాక్లో ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏం జరిగింది ఏంటి అని అవగాహన లేదు. అసలు స్విమ్స్ పట్టించుకుంటుందా లేదా అని మాకు అసలు తెలీదు. అసలు కేర్ చేస్తున్నారా లేదు. కానీ మేమైతే మా హోల్ హార్టెడ్తో పేషెంట్ అంత మంచిగా ట్రీట్ చేస్తున్నప్పుడు మరి మాకెందుకు ప్రొటెక్షన్ లేదు? యాజ్ ఏ లేడీ డాక్టర్గా ఇది ఉమెన్స్ కాలేజ్. ఉమెన్స్ కాలేజ్ అన్నప్పుడు మినిమం బేసిక్ వీల్ ఆస్క్. మా సెక్యూరిటీ లేకపోతే మేము ఎలా ట్రీట్ చేస్తాము? ఒకవేళ పేషెంట్ని చూసుకోవాలా లేకపోతే మేము సెక్యూరిటీ గురించి మేము చూసుకొని మేమే సెక్యూరిటీ మేము పొందించుకొని పేషెంట్ ఎలా ట్రీట్ చేస్తాము? ఒకవేళ పేషెంట్కి ఏమన్నా అయితే మమ్మల్ని అది చేశారు ఇది చేశారు ఇలా చనిపోయాడని మా మీద నిందలేస్తారే, అలాంటిదే మా మీద ఏమన్నా అయితే మా కోసం ఎవరు నిలబడతారు? అందుకే మేము ఏం చేస్తున్నాం, 12 డేస్ నుంచి చూసాము, మాకు అసలు రిజల్ట్ ఏం రాలేదు. ఇన్ని రోజులు టెంట్ దగ్గర ఉన్నప్పుడు మాకు ఎవ్వరు హెల్ప్ చేయలేదు, అసలు పట్టించుకోలేదు. ఇప్పటికీ ఆపకపోతే మేము ఖచ్చితంగా ఎమర్జెన్సీస్ ఆపేస్తాం. ఒకవేళ ఎమర్జెన్సీస్ కనుక ఆపేశారు అనుకోండి, పేషెంట్స్ పరిస్థితి ఏమవుతుందో జనాలకు వదిలేస్తున్నాను, ఈవోకి వదిలేస్తున్నాను, మా హయ్యర్ అథారిటీస్కి వదిలేస్తున్నాను. మా main demand central protection act ఖచ్చితంగా రావాలి. We as women's హాస్టల్లో డాక్టర్స్గా పనిచేసినందుకు మాకు సెక్యూరిటీ కావాలి. ఇక్కడ ఒక మేల్ సెక్యూరిటీ ఉంటే సరిపోదు. మేము నైట్ డ్యూటీ చేసేటప్పుడు బ్లడ్ బ్యాంక్ కానీ శాంపిల్స్ కానీ ఏ ప్రింట్అవుట్లు కానీ మేము సింగిల్గా వెళ్ళాల్సి వస్తుంది. సో మాకైతే ఖచ్చితంగా ప్రొటెక్షన్ కావాలి. ఇక్కడ నుంచి స్విమ్స్ కంపల్సరీ మాకు అది ఏర్పాటు చేయాలి. At the same time CC cameras ఉండాలి. ఒకవేళ మేము చెప్పినా పట్టించుకోరు. సో సీసీ కెమెరాస్ ఉంటే మాకు ఒక ప్రూఫ్ ఉంటుంది, ఇది చూసి మేము చెప్పచ్చు ఓకే ఇలా జరిగింది. నెక్స్ట్ టైం మేము నెక్స్ట్ మా ఫ్రెండ్స్నో లేకపోతే హయ్యర్ అథారిటీస్ మెల్కో కలిగి ఇంకో సీసీ కెమెరాస్ పెట్టిండొచ్చు. సో మాకు ఖచ్చితంగా సేఫ్టీ కావాలి. మేము పేషెంట్ల కోసం వాళ్ళ బాధ్యతలు మేము అర్థం చేసుకుంటున్నందుకు మేము మేనేజ్మెంట్ రెస్పాండ్ కాకపోతే ఖచ్చితంగా ఈవో వచ్చేంత వరకు మేము ఇక్కడ నుంచి కదలము. ఈవో ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందే. మా డిమాండ్స్ మేము పేపర్లో పెట్టిన 11 డిమాండ్స్ మాకు ఖచ్చితంగా చేరాల్సిందే. అవి వచ్చేంత వరకు మేము ఇక్కడే కూర్చొని ఇక్కడే ప్రొటెస్ట్ చేస్తాము. అంతవరకు మేము ఇక్కడ నుంచి కదలము.
దాడి చేసిన అతను మానసిక
అంటున్నారు, ఎంతవరకు నిజం?
అతను మానసిక రోగి అన్నప్పుడు ఒకవేళ సెక్యూరిటీ ఉండింటే ఆపేవాడా లేదా? ఇన్ కేస్ అక్కడ మా డాక్టర్ ఉన్నాడు, మా డాక్టర్ ఉన్నాడు కాబట్టే మా అమ్మ ఇంకా ఎక్కువ దెబ్బలు తగలకుండా బయటకు తీసుకొచ్చాడు. ఇన్ కేస్ ఆ డాక్టర్ కూడా ఏం ఖాళీగా లేడు, వేరే పేషెంట్ని ట్రీట్ చేస్తున్నప్పుడు ఇది జరిగింది. ఆ పేషెంట్ని ట్రీట్ చేయాలా లేకపోతే మమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండాలా? పాయింటా కాదా? ఇప్పుడు అక్కడ ఒకవేళ సెక్యూరిటీ కనుక ఉండింటే ఈ విషయం జరిగేదా? ఇన్ కేస్ మేము 12 డేస్ చేస్తున్న ప్రొటెస్ట్లో ఇన్ కేస్ మేము చెప్పిన బాధలు విని స్విమ్స్ ఏమైనా తీసుకుంటున్న చర్యలు, ఇన్ కేస్ సేఫ్టీగా సెక్యూరిటీస్ ఏమైనా పెంచిందా? ఒకవేళ పెంచుంటే అది జరిగేది కాదు కదా. ఆ ప్లేస్లో నేను ఉండింటే మా పేరెంట్స్ ఎంత బాధపడేవాళ్ళు, వాళ్ళు మా మీద ఎన్నో హోప్స్ పెట్టుకుని ఇక్కడ పంపించారు. సో కంపల్సరీ మేము మాకు న్యాయం జరగాల్సిందే, ఇక్కడ ఈవో రావాల్సిందే, అందరూ మేము ఇక్కడ నుంచి కదలము.